పిల్లలకోసం అతి ముఖ్యమయిన విషయాలు. 1. ఏది నిజం, అబద్ధం అని మీ పిల్లలకు చెప్పండి. వాళ్ళ వయస్సుకు సంబంధించి నిజం ఏంటి, అబద్ధం ఏంటి చెప్పండి. 2. చదువుతో పాటు జ్ఞానం వచ్చినప్పుడే ఆ చదువుకు సార్థకత, లేదంటే పిల్లలు చదువుకున్న మూర్ఖులు తయారవుతారు. 3. దశావతారానికి జీవ పరిణామానికి గల సంబంధం ఏమిటో మీ పిల్లలకు చెప్పండి. దశావతారాలకు సంబంధించిన కథలను చెప్పండి. 4. ధ్రువ, ప్రహ్లాద, శ్రవణ, నచికేత, అష్టావక్ర గురించి మీ పిల్లలకు చెప్పండి. ఆది శంకరాచార్యులు, వాల్మీకి, షట్చక్రవర్తులు, గురునానక్ మరియు సప్తఋషుల గురించి చెప్పండి. 5. రామాయణ, భారత కథలను వివరించి చెప్పండి. వాటిలో ఉన్న పాత్రల గురించి చెప్పండి. 6. వేద పదం అంటే ఏమిటో మీ పిల్లలకు చెప్పండి. వేదాలు ఎన్ని, వాటి గురించి అర్థం అయ్యే రీతిలో చెప్పండి. 7. భారతీయ సాంప్రదాయాల గురించి చెప్పండి. ముఖ్యంగా బొట్టు, విభూతి, గంధం ఎందుకు పెట్టుకోవాలి, వాటికి ఉన్న ప్రాముఖ్యతను తెలియచేయండి. గాజులు ఎందుకు వేసుకోవాలి, వాటి వెనుకున్న సైన్స్ చెప్పండి. 8. దేవతార్చన ఎందుకు చేయాలి, ఎలా చేయాలో నేర్పండి. 9. మీ పిల్లలకు సంస్కృతం నేర్పండి. ముందుగా చిన్న పదాలు నేర్పండి. ఆన్లైన్లో కూడా చెప్తున్నారు. 10. ఇంట్లో పెద్దవాళ్లకు, వచ్చిపోయే బంధుమిత్రులకు విలువ ఎలా ఇవ్వాలో నేర్పించండి. 11. ఇల్లును శుభ్రంగా ఎలా ఉంచాలో నేర్పించండి. 12. దేహాన్ని పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి మెల్లిగా అర్థం అయ్యే తీరుగా చెప్పండి. స్నానము ఎలా చేయాలి, ఎలా దువ్వుకోవాలి ఇలాంటివి. 13. హుందాతనాన్ని చూపించే బట్టల యొక్క అవసరాన్ని చెప్పండి. 14. మంచి ఆహారం యొక్క విలువ, అది మన భవిష్యత్తు ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుందో చెప్పాలి. 15. యోగా, ధ్యానం గురించి తెలియచేయాలి. 16. మంచి భావముతో ఉన్న జానపద పాటలను నేర్పించండి. 17. భగవద్గీత యొక్క శ్లోకాలను ఒకదాని తరువాత ఒకటి నేర్పించండి మరియు వాటి అర్థాన్ని వాళ్ళ వయస్సును దృష్టిలో పెట్టుకుని వివరించండి. బయట వారాంతపు క్లాసులలో నేర్పించండి. రామకృష్ణ మిషన్ మరియు ఆన్లైన్లో కూడా నేర్పిస్తున్నారు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.